హలో అండి, ఎండాకాలం సమ్మర్ వచ్చేసిందంటే మనకి గుర్తొచ్చేది మామిడి పళ్ళు, అలాగే మామిడికాయ పచ్చడి. ఇప్పుడు ఆ మామిడికాయ పచ్చడి కోసం మేమైతే సిద్ధం చేసేస్తున్నాము. ఈ మామిడికాయలు అయితే చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ తోటి, ఆ తర్వాత పొడిగుడ్డతో తుడిచేసి, ఆ తర్వాత ముక్కల్ని అయితే కట్ చేపించేసి, ఆ ముక్కల్ని కూడా పొడిగుడ్డతో నీట్గా తుడిచేసి అలా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఒక పెద్ద టబ్ తీసేసుకొని ఆ టబ్బులో ఇప్పుడు శనగ నూనెనైతే పోసామన్నమాట ఫస్ట్. ఆ తర్వాత ముక్కల్ని యాడ్ చేసి ఇప్పుడు ఆ ముక్కలకి ఆ నూనె కొంచెం పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ ముక్కలు కూడా చాలా నీట్గా ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఇక పసుపు అయితే మ్యాండేటరీ, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ మామిడికాయలు ఎక్కడవో నేను చెప్పలేదు కదండి, అవి వచ్చేసి ఇదిగోండి ఇప్పుడు మా పచ్చడి కలుపుతున్నారు కదా మా పెద్దక్క, ఇక మా పెద్దక్క వాళ్ళ పెరట్లో ఉండే మామిడి చెట్లకు కాసిన మామిడికాయలు అనమాట. చాలా పుల్లగా ఉండే కాయలు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది పచ్చడికైతే. ఇక ఆ తర్వాత ఏం చేయాలి చూస్తున్నారు కదా, ఇక పసుపు, అలాగే తగినంత కారం, ఉప్పు, నెక్స్ట్ ఆవాల పొడి, మెంతి పొడి అన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇక ప్రతి సంవత్సరం మా అమ్మగారే పెడతారు, బట్ ఒక 2 to 3 years నుంచి పచ్చడి అయితే మా పెద్దక్కే పెడుతున్నారనమాట. ఇక ఆ కాయలను సాగర్ నుంచి తీసుకొని వచ్చి ఇక మా చెల్లెకి తీసుకొని వచ్చారనమాట. ఆ తర్వాత మేమైతే ఆ కాయలను అలా నీట్గా ముక్కలుగా చేసి సిద్ధం చేసి ఉంచామన్నమాట. ఈలోపు మా అక్క అయితే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టిందనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక చక్కగా నీట్గా ఆ ముక్కలకు ఆ ఆ పొడులన్నీ కూడా పట్టేలాగా, ఉప్పు కారం అవన్నీ పట్టేలాగా బాగా కలుపుకొని, ఆ తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా వెల్లుల్లిపాయలను అయితే సగం వడ మనం మిక్సీ కచ్చా పచ్చాగా మిక్సీ చేసి పెట్టుకున్నాము. ఆ తర్వాత సగం వెల్లుల్లిపాయల్ని నార్మల్గా వేసుకోవడం అనమాట. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకొని వేసుకుంటే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ముక్కలకి బాగా పడుతుందనమాట. ఇప్పుడైతే నార్మల్ వెల్లుల్లిపాయల్ని అలా వేసేసుకుంటున్నాము. చూస్తున్నారు కదండి, పచ్చడి అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఎందుకంటే ఈ వీడియో నేను పోస్ట్ చేసే టైంకి మేమైతే ఆల్మోస్ట్ ఒక పావు వంతు పచ్చడిని అయితే తినేసాము. ఇప్పుడు ఇక లాస్ట్లో ఫైనల్గా మళ్ళీ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మేము యాడ్ చేసిన ఆయిల్ వచ్చేసి స్వచ్ఛమైన శనగ నూనె అనమాట. అంటే పల్లీలతో డైరెక్ట్గా మనమే ఫ్రెష్గా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఫ్రెష్గా పల్లీలతో తీసిన నూనె, అంటే కొన్న నూనె కాదనమాట. కొన్నది మీన్స్ అది డబ్బులు పెట్టి కొన్నదే, బట్ ప్యాకెట్ ఆయిల్ అయితే కాదు. డైరెక్ట్ పల్లీలని మెషిన్లో వేసి మనకి నూనెని అయితే బయటికి తీసారనమాట. స్వచ్ఛమైన శనగ నూనెతో పచ్చడి అయితే అదిరిపోతుందండోయ్. ఇక ఆ పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుందనమాట. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇక ఒక డబ్బాలో ఎత్తి పెట్టేసి ఇక 3 డేస్ తర్వాత మళ్ళీ ఆ పచ్చడిని టేస్ట్ చూస్తే ఉంటుంది. అబ్బా అదుర్స్. కానీ ఎంతకన్నా ముందు మనం టేస్ట్ చూడాలని అనుకుంటాం కదా, అదేనండి. ఇప్పుడు ఆ పచ్చడిని మొత్తం డబ్బాలోకి ఎత్తి పెట్టిన తర్వాత ఆ గిన్నెనైతే ఊడ్చుకొని తింటాం కదా అన్నం వేసుకొని.
ఇప్పుడు మేము కూడా అది ఎప్పుడు వస్తుందా ఆ సమయం అని చెప్పి వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. ఇక ఈ పచ్చడి అంతా అలా డబ్బాలో పెట్టిన తర్వాత ఇక ఆ టబ్లో మేమైతే ఇక వచ్చేసిందండి ఆ టైం అయితే. ఇక అన్నం వేసి, వేడి వేడి అన్నం వేసి మా మదర్ అయితే ఇక కలిపేస్తున్నారనమాట. ఎప్పుడా తింటాము అని వెయిటింగ్ చేస్తూ ఉన్నాం అనమాట మేమందరం కూడా. ఇక మా మదర్ అలా కలిపేసి దాన్ని నీట్గా ప్లేట్లోకి తీసుకొని ఇక అందరినీ పిలిచి ఒక్కొక్క ముద్ద అయితే పెట్టిందనమాట. ఇక మేము అందరం వెయిట్ చేసామన్నమాట. అలాగే మా పాప అయితే చాలా ఇష్టంగా తినిందనమాట. ఇక ఎవరైనా సరే చేసే పనే కదా ఇది. కొత్త ఆవకాయ కలిపిన వెంటనే ఆ కలిపిన ఆ టబ్లో, ఆ బాక్స్లో వేసుకొని తినడం చాలా ఇష్టం కదా అందరికీ కూడా. అన్నాన్ని అలా కలిపి తినడం మేము కూడా ఇక అదే చూసారా, మా మదర్ అయితే చక్కగా నీట్గా మిక్సింగ్ చేసేస్తున్నారు అనమాట ఆ అన్నాన్ని. ఇంక ఇప్పుడైతే ఇక టేస్టింగ్ టైం వచ్చేసింది అనమాట. ఇక ఫస్ట్ అయితే మా వారు తింటున్నారండి. అది కొంచెం చూస్తున్నారు కదా, మా వారైతే తింటున్నారనమాట ఫస్ట్. ఆ తర్వాత ఇక మా సిస్టర్ వచ్చారనమాట. ఆ తర్వాత ఇక నేను, మా పాప అందరం కూడా టేస్ట్ చేసేసామన్నమాట. ఈ కొత్త ఆవకాయ పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఆ తర్వాత 3 రోజులు అయిన తర్వాత చక్కగా ఇంకా టేస్ట్ అయితే ఎన్హాన్స్ అయిందనమాట. 3 రోజులకి మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా ముక్కకు బాగా పట్టి ముక్క అనేది అంత పుల్లగా లేకుండా చాలా బాగా వచ్చిందనమాట పచ్చడి అయితే. అండ్ మామిడికాయ పచ్చడి అనేది చాలా మన ట్రెడిషన్లో ఒక పార్ట్ కదండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడతారు మామిడికాయ పచ్చడిని. ఇక్కడ చూస్తున్నారు కదా మా పిల్లలు. ఇప్పుడు మా మదర్ అయితే పచ్చడి చూశారు కదా, 3 డేస్ తర్వాత పచ్చడి అయితే అలా ఉందన్నమాట. ఇక మా మదర్ అయితే తీస్తున్నారనమాట తినడానికి పచ్చడిని. చూశారు కదా మా పచ్చడి ఎంత బాగా ఊరిందో అండి. ఇదండి మా మామిడికాయ పచ్చడి కథ.